మన దేశంలో మూత్రపిండాల వ్యాధులతో బాధపడుతున్నటువంటి వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతోంది అని చెప్పి తెలుస్తోంది. మూత్రపిండాలు దెబ్బతినడానికి ప్రధానంగా దోహదపడే రెండు ప్రధానమైన సమస్యల్లో మొదటిది షుగర్ వ్యాధి, రెండవది అధిక రక్తపోటు, హై బీపీ. షుగర్ వ్యాధిని, హై బీపీని నియంత్రణలో ఉంచుకుంటే మనిషి జీవితాన్ని తప్పకుండా కాపాడుకోవడమే కాకుండా ఆయుర్దాయాన్ని పొడిగించుకోవచ్చు. అలాగే ఆరోగ్యకరమైనటువంటి సాధారణమైనటువంటి జీవితం గడపవచ్చు. మన కిడ్నీల్లో గ్లోమరులస్ అనేటువంటి చిన్న విభాగాలు లక్షల్లో ఉంటాయి. ప్రధానంగా ఇవి రక్తాన్ని శుద్ధి చేసే వడపోత విభాగాలుగా చెప్పుకోవచ్చు. హై బీపీ ఉన్నవారికి రక్తం పీడనంతో వీటిలోకి వెళ్ళటం వల్ల వీటిలో కూడా పీడనం పెరిగేటువంటి అవకాశం ఉంది. దీంతో వీటి గోడలు మందంగా తయారై వడపోత తగ్గిపోవడం ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అలాగే షుగర్ వ్యాధితో బాధపడుతున్నటువంటి వాళ్ళలో రక్తంలో గ్లూకోజ్ ఉండాల్సిన దానికంటే ఎక్కువగా ఉంటుంది. ఈ రక్తం వడపోత కోసం ఈ గ్లోమరులస్లోకి వెళ్ళినప్పుడు ఇది వడపోత పొరల స్వభావాన్ని మార్చేసేటువంటి అవకాశం ఉంది. దీంతో ప్రోటీన్ పోవటం ఆరంభమై కిడ్నీల యొక్క వడపోత సామర్థ్యం దెబ్బతినేటువంటి అవకాశం ఉంది, లేకపోతే తగ్గేటువంటి అవకాశం ఉంది. ఆధునిక జీవన శైలిలోని ఆహారపు అలవాట్లు, అలాగే తీవ్రమైనటువంటి మానసిక ఒత్తిడితో కూడినటువంటి వృత్తి ఉద్యోగాలు వంటివి మన రక్తపోటు సమస్యను, ఈ షుగర్ సమస్యను తీవ్రతరం చేసేటువంటి అవకాశం ఉంది. అలాగే చిన్నతనంలో వచ్చేటువంటి షుగర్ వచ్చినటువంటి బా వాళ్ళలో పది నుంచి ముప్పై శాతం మంది, అలాగే పెద్ద వయసు వచ్చాక టైప్ టూ డయాబెటీస్ వచ్చేటువంటి వాళ్ళలో సుమారు ముప్పై నుంచి నలభై శాతం మంది ఈ మూత్రపిండాల వ్యాధిని బారిపడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి షుగర్ని నియంత్రణ నియంత్రణలో ఉంచుకోవాలి. ఒకసారి మూత్రపిండాల పనితీరు మందగించి విఫలం కావడం కనుక ఆరంభమైనట్లయితే అది పూర్తిగా నార్మల్కి రావటం చాలా కష్టం అని చెప్పి నిపుణులు తెలియజేస్తున్నారు. మన శరీరం కూడా ఒక యంత్రం. ఇందులో కోటాను కోట్ల జీవక్రియలు ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. ఈ ప్రక్రియలో శరీరానికి ఒనగూర్చాల్సినటువంటి ప్రయోజనాలతో పాటుగా కీడు చేసేటువంటి వ్యర్థాలు కూడా విడుదలవుతూ ఉంటాయి. అటువంటి వ్యర్థాలని, విషాలని, హానికారక పదార్థాలని నిత్యం వడగడుతూ బయటకు పంపిస్తూ ఒక కీలక వ్యవస్థను నడిపించేటువంటి ప్రధాన అవయవాలే మన మూత్రపిండాలు. కాబట్టి ఎప్పటికప్పుడు మూత్రపిండాల పనితీరు ఏ విధంగా ఉందో వైద్యుల్ని కలిసి పరీక్షలు చేయించుకుంటూ ఉండాలి.